లాగలు పెట్టాలంటే కోడి లాగలకు బాగుంటుంది.
అలవాటు ఉంటే
కోడెలాగానా ఏది పేదోడనా అది?
కేదు కేదు కేదుడ
పేదోడనేనా?
అది దూడ ఉన్నందుకు కొడుస్తుంది, లేకపోతే పొడవదు.
ఎవరిదా అట్లా ఇంతకు యావ ఇది? ఎవరు లేరు దీని కాడ? ఓలదేనా? నువ్వు నువ్వు ఏం దూడ అది?
చేదుండే అన్న, రాత్రే నేను.
రాత్రి అయినిందా? ఎన్ని తలా ఉంటుంది ఇప్పుడు ఇది?
ఇది రెండో అయితేనే.
ఇప్పుడు రెండో ఈతనే. ఎంత చెప్తున్నావు ఆవుకు మళ్ళా?
తొంభై ఐదు వేలు చెప్పినానా.
ఫండ్స్ నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు. ఇస్తుందా పాలు గిట్లా?
రెండున్నర రెండున్నర ఇస్తే ఇప్పుడు పిండుకో అని కూడా.
రెండున్నర రెండున్నర లీటర్లు ఇస్తుంది. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడిగిరానా, డెబ్బై మూడున్నర అడిగిరి.
ఎంత? డెబ్బై మూడున్నర అడిగినరు. నువ్వెంతున్నావు ఫైనల్?
ఇవ్వలే, ఎనభై ఐదు అయితే ఇస్తాను.
ఎంత? ఎనభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. ఎవరికన్నా కావాలంటే బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే, సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నిన్ననే డెలివరీ అయిందంట మరి.
రాత్రి ఎనిమిది గంటలకు డెలివరీ.
రాత్రి ఎనిమిదింటికి అయితే ఈనిందంట ఆవు. పాలు ఏమన్నదిగా పిండితే ఇట్లా.
ఏమన్నది ఏమన్నా ఎవరైనా
చెలిమిల్లా పెబ్బేరుకి చెందిన నెంబర్ చెప్తావా అనేది చెప్పు మళ్ళా. Double nine six three five four eight double five three.
eight double five three.
Friends sale కాకుండా గిన భారీ సైజులో ఉన్న ఆవు కావాలనుకుంటే ఈ విజయ్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుతాను.